ఈ జవహర్ నగర్ గ్రామ పరిధిలో కాప్రా మండలం కిందకి వస్తుంది. దాంట్లో 1997లో ఫ్రీడమ్ ఫైటర్స్ కోసం 400 ప్లాట్లు అలాట్ చేశారు. ఒక్కొక్కటి 300 గజాలు, ఓకేనా? ఆ 300 గజాలు ఇండివిజువల్ హుడా లేఅవుట్ ఇచ్చిన తర్వాత అవి నడుస్తున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అంతమందికి పోలేదు. అంత 10 జిల్లాలు, పాత 10 జిల్లాలలో ఉన్న రూరల్ ఏరియాలో. సో ఎవరికైనా తెలియదు. నేను ముందుబడి నా దగ్గర 5-6 వస్తే నేను ఎంబడిబడి తిరిగినాను దీన్ని లాస్ట్ 1.5 ఇయర్. తిరిగిన తర్వాత దీని మూలాలను తెలుసుకుంటే ఓన్లీ ప్రొహిబిషన్ కింద పెట్టారు. కలెక్టర్ దొరకలేదు. సో సీఎం దగ్గరికి పోయినా, సీఎం ఆఫీస్ నుంచి మినిస్ట్రీకి పోయినా, ఇదంతా అయిపోయినాక ఫైల్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడాను, ఇది చేసేద్దామన్నాడు. వీళ్ళు ఏం ప్రాబ్లం లేదు చేసేద్దామని అన్నారు. కానీ ఇప్పుడు 400 మంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్లు ఏం చేశారంటే దీన్ని లాక్కోవాలనే ఉద్దేశంతో కూలగొట్టేసారు అన్నీ. ఇది అసైన్డ్ ల్యాండ్ కదా, తీసుకోవచ్చు అని చేశారు. కానీ తర్వాత రిప్రజెంటేషన్ చేస్తే ఏంటంటే ఇది ఇండివిజువల్ ప్లాట్స్ కాబట్టి తీసుకోవటానికి కుదరదు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇప్పుడు సీఎం ఆఫీస్ నుంచి వచ్చేసింది, మినిస్ట్రీ నుంచి వచ్చేసింది. ఇప్పుడు కలెక్టర్ గారు నాకు సరైన మనిషి దొరికినాడు. ఏడాదిన్నర నుంచి కలెక్టర్ గారు దొరకట్లేదు. సో మనకి ఎన్ఓసి కోసం కూడా రికమెండేషన్స్, అందులో ఏం ప్రాబ్లం లేదు. 400 మంది 400 ఎవరిని వాళ్ళకి ఇచ్చేసాడో చేసుకుంటే అయిపోతుంది. సో ఆ ఇష్యూ కోసం ఇప్పుడు వచ్చినాం, కలెక్టర్ గారు స్పందించారు. సో ఆర్డీఓ గారు కూడా ఆర్డీఓ దగ్గరికి వెళ్తున్నారు. నాకు ఆ జడ్జిమెంట్ కాపీస్ పంపిస్తూ ఉన్నారు. ఒక్కటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఇట్లాంటి అసైన్ చేసిన వాటికి ఎన్ఓసి అవసరం లేదు, ఎన్ఓసి అడిగిందంటే వన్ మీద కేసు పెట్టుతారు అన్నాడు. నాకు ఆ జడ్జిమెంట్ కాపీ పంపిస్తామన్నారు. సో సార్ స్పందించిండు. ఒక సరి అయిన అధికారి ఉంటే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు అర్థమైంది. ఒక అసమర్థుడు అధికారి ఉంటే ఎంత సఫర్ అవుతారు అనేది అర్థమైపోయింది. That was the most important. ఈ కలెక్టర్ గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అది డ్యూటీ కావచ్చు, కానీ ఆ డ్యూటీ చేయలేదు వాళ్ళు పదవులు. ఈయనకు నేను అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సార్ సపోర్ట్ చేస్తామన్నారు. ఇంత మంచి ఆఫీసర్ రావటము ప్రజలకి మేలు జరుగుతుంది ఇంత కాంప్లికేటెడ్ దాంట్లో. నా పేరు కరుణాకర్ రెడ్డి, నేను రిటైర్డ్ ఎంప్లాయీని, మాది పెద్దపల్లి డిస్టిక్. నేను ఇదివరకు కూడా గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఇల్లీగల్ శాండ్ మీద పోరాటం చేసిన. 3 జిల్లాలలో 75 క్వారీలలో ఆఫ్ చేసిన కేసులు వేసేసి గవర్నమెంట్కి 50 కోట్ల పెనాల్టీ వేసింది ఎన్జిటి. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏడుస్తున్నారు. అంటే ఇది కూడా నేను ఎందుకు ఎంబడిపడ్డాను అంటే ఈ కథ ఏందో చూడాలి. మా ఫాదర్ కూడా ఒకప్పుడు ఫ్రీడమ్ ఫైటర్, భూమి తీసుకోలే కానీ ఫ్రీడమ్ ఫైటర్. సో ఆ ఉద్దేశం కొద్ది ఆ కసి కొద్ది ఈ ఏజ్లో కూడా 2 ఇయర్స్కి వెళ్ళి తిరుగుతున్నా. సో ఇప్పుడు నేను పైరవకారిని కాదు, నేను ప్రజల కోసం పనిచేస్తున్నా. ఫ్రీడమ్ ఫైటర్ అంటే మా నాన్న ఏం చేసిండో తెలుసు. వీళ్ళకి ఏం చేసినా చేయకుండా ఇచ్చారు, కుటుంబాలు బాగుపడతాయి, కుటుంబాలు బాగుపడతాయి. సో ఆ ఉద్దేశం కొద్దీ నేను వచ్చినా ఇప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నాకు సరైన మగాడు కావాలి, మొగోడు కాదు. మగాడు అంటే పనిచేసేవాడు, మగాడు దమ్మున్నాడు, ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్ మొత్తం చెప్పినాడు sir. So I'm salute to the collector sir.